Hi friends, Palvancha కిన్నెరసాని రిజర్వాయర్కి నేను నా ఫ్రెండు సర్వర్ పాష సంగయ్య, నా సబ్స్క్రైబర్. ఈరోజు కిన్నెరసాని రిజర్వాయర్లో నేను నా ఫ్రెండ్ ఒకేసారి నేను కొర్రమీను కొట్టాను, మా సంగయ్య కాక పూమెను కొట్టిండు. కొర్రమీను పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుంది, పూమెను ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. Fisherman brahmam యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కడం మర్చిపోకండి. ఓకే నా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్,
కిన్నెరసాని రిజర్వాయర్లో ఈ 4 ఫిష్లు పట్టాను. Fisherman Brahmam YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది ఒక నిమిషం ఫ్రెండ్స్, ఇది కొర్రమీను, ఇది పూమెను. డిఫరెంట్, కొర్రమేనుకి పూమెనుకి డిఫరెంట్. ఇది పూమెను. పూమెను ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది, కొర్రమీను పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు కానీ పెద్ద పిల్లలు కానీ ముళ్ళు లేకుండా తినాలంటే చాలా మంచిగా ఉంటాయి. కనుక మీ అందరూ చేపల్ని మంచిగా తినండి. దీంట్లో విటమిన్స్ అవి అన్నీ ఎక్కువగా ఉంటాయి. కనుక ఫ్రెండ్స్, మీరు కంపల్సరిగా ఫిష్లో సాధ్యమైనంత వరకు ఎక్కువ చికెన్ మటన్ కంటే ఫిష్లే ఎక్కువ తినండి అని నా సజెషను. Fisherman brahmam యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Okay, bye friends.